నాటు వైద్యం. ఫ్రెండ్స్, చాలామంది అజీర్ణంతో బాధపడుతున్నామని దీనికి చక్కటి సొల్యూషన్ చెప్పమని కామెంట్ ద్వారా మాకు తెలియజేస్తారు. వారి కోసం నేను ఈ చిట్కాను తీయడం జరిగింది. అయితే అజీర్ణానికి ముఖ్యంగా కారణం ఏంటి అంటే సరైన సమయానికి తినకపోవడము, ఫాస్ట్ ఫుడ్లు, అలాగే వేపుళ్ళు, డీప్ ఫ్రైలు, సో ఆయిల్ ఎక్కువ కొవ్వుగా ఉన్న ఆయిల్ వాడడం వల్ల మనకు అజీర్ణము. అదే కనీసం నడక కూడా మనము వాడని వాళ్ళు, లేదంటే ఏదైనా ఆఫీస్ వర్క్లో స్థిరంగా కూర్చొని పనిచేసే వాళ్ళకు ఈ అజీర్ణంతో ఎక్కువగా బాధపడుతుంటారు. ఈ అజీర్ణం వల్ల మలబద్ధకము, అసిడిటీ, తర్వాత మనకు ఎన్నో రకాల ప్రాబ్లమ్స్, అల్సర్ లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. మనకు జీర్ణం కనుక సరిగ్గా అయినట్టయితే అసలు శరీరానికి ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి వ్యాధులు కానీ రావు. అయితే ఈ అజీర్ణాన్ని పోగొట్టేటువంటి ఒక 5 అద్భుతమైన చిట్కాలు ఉన్నాయి. ఆ చిట్కాలు ఈరోజు మీకోసం తీసుకొచ్చాను. అందులో మొదటిది ద్రాక్ష పళ్ళు. ఈ ద్రాక్ష పండ్లను, తరువాత కరక్కాయ. ఈ కరక్కాయ అనేది మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. సో ఈ కరక్కాయ పెచ్చులుగా చేసి ఈ రెండింటిని సమాన భాగాలుగా కలిపి వీటిని తేనెలో వేసి బాగా నూరాలి. నూరిన తర్వాత ఉసిరికాయంత మాత్రలా చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న గుండ్రంగా మాత్రలా చేసుకొని పూటకు ఒక మాత్ర చొప్పున రోజు 2 పూటల వేడి నీటిలో కలుపుకొని తీసుకోవాలి. పూటకు ఒక మాత్ర చొప్పున రోజుకు 2 సార్ల వేడి నీటిలో కలుపుకొని తీసుకున్నట్లయితే ఎలాంటి అజీర్ణమైనా సరే తగ్గిపోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఇకపోతే రెండవ చిట్కా శొంఠి. ఈ శొంఠి కూడా మనకు మార్కెట్లో లభిస్తూనే ఉంటుంది. నేను చెప్పే ప్రతీది కూడా మార్కెట్లో లభించేటియే చెప్తాను. సో ఈ శొంఠి తర్వాత దీనికి బెల్లం. ఈ శొంఠి బెల్లాన్ని కనుక రెండింటిని కలిపి నూరి ఈ చూర్ణాన్ని కనుక రోజు నీటిలో కలుపుకొని తాగినట్లయితే కనుక అజీర్ణం అనేది కొన్ని రోజుల్లో ఇంకా మీకు దరిచేరకుండా ఉంటుంది. మూడవ చిట్కా, ఉదయం పూట నిద్ర లేవగానే ముఖం కడుక్కోకున్నా పర్వాలేదు, కడుపు నిండా మంచినీరుని కనుక త్రాగినట్లయితే ఎలాంటి కారు తేన్పులు కానివ్వండి, కడుపు ఉబ్బడాలు కానివ్వండి, అజీర్ణం కానీ తగ్గిపోతుంది. ఓకే, నాలుగవ చిట్కా శొంఠి, జీలకర్ర, పిప్పళ్ళు, వాము. వీటిని కొంతమంది ఓమా అని కూడా పిలుస్తారు. ఈ నాలుగిటిని ఒక 5-5 తులాల చొప్పున సమానంగా తీసుకొని రావాలి. తీసుకొని వచ్చి వీటిని పొడిలాగా చూర్ణంలాగా చేసి ఈ మొత్తం చూర్ణంతో సమానంగా బెల్లాన్ని కలపాలి. ఇది ఎంత ఉందో అంత సమానంగా మళ్ళీ దానికి బెల్లాన్ని కూడా కలపాలి. కలిపి ఆ మిశ్రమాన్ని పూటకు ఒక తులం చొప్పున కనుక రోజు 2 పూటలు సేవిస్తూ ఉంటే మీకు ఎంతటి అజీర్ణ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అంతేకాకుండా కడుపులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయి. ఇక తర్వాత చిట్కా ఇంగువ. ఇంగువ కూడా మనం సామాన్యంగా అందరూ వాడుతూనే ఉంటారు. మార్కెట్లో ఇవి డబ్బాలలో కూడా దొరుకుతూ ఉంటాయి. ఈ ఇంగువను తీసుకొని దీనికి శొంఠి, పిప్పలు, వీటిని పెద్ద మిరియాలని కూడా అంటారు. మిరియాలు, ఉప్పు, ఇవన్నిటిని కూడా సమాన భాగాలుగా తీసుకొని వీటన్నిటిని కలిపి నీటిలో వేసి నూరి పగలు ఏం చేయాలంటే ఏ రోగి అయితే ప్రాబ్లంతో బాధపడుతున్నారో అతని కడుపు మీద లేపనంలాగా రాసినట్లయితే కనుక అతను కాసేపు పడుకుంటే అతనికి ఎలాంటి అజీర్ణ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అవి ఖచ్చితంగా తగ్గిపోతాయి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.